మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృప వలన మనమంతా దేవుని యొక్క సన్నిధిలో ఆయనను స్తుతించటానికి, ఆయన నామాన్ని ఘనపరచుటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. లెంట్లో 19వ దినము కొరకు ప్రభు మనకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు నిర్గమకాండం 32వ అధ్యాయం 30 నుండి 35, యోహాను సువార్త 18వ అధ్యాయం 7 నుండి 9 వచనాల వరకు గల భాగం, ఉత్తర ప్రత్యుత్తర భాగము, కీర్తన 108వ సంకీర్తన. నేటి ధ్యానాంశము స్వీయ త్యాగము, Self sacrifice. Self sacrifice. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, సెల్ఫ్ సాక్రిఫైస్ అనే మాటకు అర్థాన్ని మనం గమనించినట్లయితే sacrifice of oneself or one's interest for others or for a cause. వేరే ఒకరి జీవితాల కొరకు, వేరే ఒకరి కొరకు వ్యక్తిగతంగా తనకు తానుగా అర్పించే యాగముగా మనం చూస్తూ ఉన్నాం. సెల్ఫ్ సాక్రిఫైస్, స్వీయ త్యాగము, తనంతట తానే స్వచ్ఛందంగా అర్పించే అర్పణ. అయితే ఇది అర్పించే అర్పణ కాదు, కానీ తనకు తానే అర్పణగా అర్పించుకోవడాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయనను పట్టుకోవడానికి వచ్చినటువంటి ఆ బందిపోటి దొంగలు ఎవరైతే ఉన్నారో వారితో ప్రభు మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భం నేటి ధ్యాన పాఠ్యభాగంలో మనం గమనిస్తాం. యెషయా గ్రంథం యోహాను సువార్త 18వ అధ్యాయం 7, 8, 9 వచ్చిన భాగంలో మనం గమనిస్తే, యోహాను సువార్త 18వ అధ్యాయం 7వ వచనంలో ఆయన మీరు ఎవనిని వెదకుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో అంటున్నాడు, నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెదుకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పాను. చూసారా ప్రియులారా, ప్రభువుని వెతకటానికి వచ్చినటువంటి, అంటే ఆయన పట్టుకోవాలని వచ్చారు. యూదా ఇస్కరియోతుతో కలిసి అక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు వారు వెతుకుతూ ఉన్నటువంటి సందర్భాన్ని చూసినటువంటి యేసయ్య, మీరు ఎవరిని వెతుకుతూ ఉన్నారు అని చెప్పినప్పుడు నజరేయుడైన యేసును అని చెప్తే వెంటనే యేసు ప్రభువారు నేనే ఆయనని తనంతట తానే అప్పగింపబడ్డాడు. ఇదే పాఠ్యభాగము లూకా సువార్త 22:53లో, మార్కు సువార్త 14:49లో, మత్తయి సువార్త 26:53, 55 వచనాల్లో కూడా మనం గమనిస్తాం. అక్కడ మార్కు సువార్త 14:41లో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడబోచున్నాడు అనే మాటను ప్రభువే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన తనంతట తానే అప్పగించుకున్నాడు, తనకు తానే, ఎవరూ ఆయన పట్టుకోలేదు. ఆయన అంటాడు, నేను ఒకవేళ ఇప్పుడు నా తండ్రికి మొర్ర పెడితే ఆయన నా కొరకు 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపునని పంపడనియు నీవు అనుకొనుచున్నావా? మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనం. 12 సేనా వ్యూహములు, 12 ఇంటూ సేన అంటే 2000, వ్యూహం అంటే 6000, దగ్గర దగ్గర ఒక 144 కోట్ల మంది సైన్యము ఆయన కొరకు రాగలుగుతుంది అని సుమారుగా అంచనా వేసి మనము చెప్పొచ్చు. ఇంత పరిస్థితి, ఇంత సైన్యము, ఇంత బలగం ఆయనతో ఉన్నప్పటికీ ఆయన తనంతట తానే అప్పగించుకున్నాడు. ఆయన దగ్గర ఎలాంటి సపోర్టు లేదు అని భావించడానికి లేదు. ప్రభువే చెప్పిన విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో పౌలు క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను నేను అని చెబుతూ క్రీస్తుని గురించి అక్కడ వివరిస్తున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. తన్ను తాను అప్పగించుకున్నాడైనా. ఎందుకు ఈరోజు మనం జీవిస్తున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితము విశ్వాసపూర్వకంగా మనం ఉండటానికి మన కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. విత్ this introduction, ఆయన Self Sacrifice ఎందుకు చేశాడు అనే విషయాలను గురించి మనము కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు అని అనడంలో గల కారణం ఏంటంటే, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనాన్ని మనం చదివితే ఆయన 3, 4 వచనాల్లో మరి ముఖ్యంగా మనం ఆలోచన చేస్తాం. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక అని చెబుతూ, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకొనెను. దుష్టకాలములో నుండి మనల్ని విమోచించుటకు ఆయన తనకు తానుగా అప్పగింపబడాడు. Self Sacrifice, స్వీయ త్యాగము ప్రభువు ఎందుకు చేశాడంటే మనలను దుష్టకాలముల నుండి తప్పించటానికి అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దుష్టకాలముల నుండి, ఈ దుష్ట యుగము నుండి.
నీవు నేను రక్షింపబడాలని, ఈ దుష్టత్వంలో నుండి బయటపడాలని ఆయన ఆ రోజు ఒక్క మాటను మాట్లాడకుండా తనే నేనే యేసుని అని చెప్పి తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రియులారా, మనము ఎంతగా ఆయన తగ్గించుకున్నాడు. ఎన్ని 144 కోట్ల సైన్యం ఆయనతో ఉన్నప్పటికీ తన్ను తాను ఎంతో తగ్గించుకుని అప్పగించుకున్న విధానాన్ని మనం చూస్తాం. అదే విషయాన్ని పౌలు ఫిలిప్పీ పత్రికలో కూడా జ్ఞాపకం చేస్తాడు. తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునేను. ఫిలిప్పీ 2:7. అంటే తన్ను తాను తగ్గించుకునేను, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తనకు తానే తగ్గించుకున్నాడు, తనకు తానే అప్పగించుకున్నాడు. స్వీయ త్యాగము మన కొరకు, మనము ఈ దుష్ట కాలముల నుండి, ఈ దుష్ట యుగముల నుండి తప్పించబడటానికి ప్రభువు తన్ను తాను తగ్గించుకుని అప్పగించుకున్నాడు అనే విషయాన్ని మనం ఆలోచన చెయ్యాలి. రెండో విషయము, ప్రభువు మన కొరకు ఎందుకు ఆయన చేశాడు అని మనం ఆలోచన చేస్తే, ఏ కారణం చేత ఆయన అప్పగించుకోబడ్డాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకున్నది. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు, ఆయన పరిమళ వాసనగా ఉండటానికి, మనమందరము కూడా పరిమళ వాసనగా ఉండడానికి తన్ను తానే మన కొరకు ఆయన అప్పగించుకున్నాడు. ప్రియులారా, మనల్ని ప్రేమించిన ప్రభు పరిమళ వాసనగా మారిపోయాడు. ఒక బలిగా దేవునికి ఒక పరిమళ వాసనగా మారిపోయి మీరును అలాగా ఉండండి అని చెప్తున్నాడు. మనం ప్రభువు కొరకు ఒక గుడ్ ఫ్రాగ్రెన్స్గా, గుడ్ స్మెల్లింగ్గా ఉండాలని, దేవుని కొరకు ఒక మంచి సువాసనై ఉండాలని ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనే ఉన్నాము. ప్రియమైనటువంటి సంఘమా, క్రీస్తు సువాసనై మనం ఉండాలి. రక్షింపబడి వారి పట్ల, నశించిపోయే వారి పట్ల క్రీస్తు సువాసనగా మనం ఉండాలి అని ప్రభు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనబర్చుచు ఆయన యందు మమ్ము ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. మనము క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనగా మనం ఉండాలి.
అందుకే ప్రభు సువాసనై మన కొరకు సిలువలో తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు ఆయన స్వీయ త్యాగం చేశాడు అనంటే మనల్ని దుష్టకాలం నుండి తప్పించబడటానికి, పరిమళ వాసనగా ఉండటానికి. మూడోది, కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను తండ్రి ఎదుట నిలవబెట్టుటకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనంలో మనం చదివినట్లయితే ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేని కొరకు తెలుసా? మహిమగల సంఘంగా నిలవబెట్టడానికి, పరిశుద్ధమైన సంఘంగా నిలబెట్టడానికి, కళంకమైన ముడతైన ఏమీ లేకుండా నిర్దోషమైన సంఘంగా నిలవబెట్టాలని నీ కొరకు, నీ సంఘం కొరకు, మనందరి కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. మరి నీవు సంఘములో ప్రభువుని మహిమపరిచేవానిగా ఉంటున్నావా? నీవు సంఘములో ప్రభువుని పరిశుద్ధకరమైన జీవితాన్ని జీవిస్తూ ఆయన్ని ఆరాధించగలుగుతున్నావా? నీ ద్వారా సంఘము దేవుని నామాన్ని మహిమపరుస్తుందా? లేదా సంఘానికి నీవు ఆటంకంగా, అది అపరిశుద్ధం అవటానికి, దేవుని మహిమను తగ్గించటానికి నీవు కారణంగా ఉంటున్నావా? నిన్ను నీవే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ప్రభు ప్రాణాలు పెట్టింది కారణం ఏంటంటే సంఘము దేవుని ఎదుట కళంకమైన ముడతైన లేకుండా పరిశుద్ధంగా నిర్దోషంగా మహిమగల సంఘంగా ఉండాలని ఆయన ప్రాణాలు త్యాగం చేశాడు. స్వీయ త్యాగం అందుకే చేశాడు ఆయన. ఈ కారణాన్ని, ఈ ఉద్దేశాన్ని నీవు నెరవేర్చాలి. ప్రభు ఉద్దేశాలు మన ద్వారా నెరవేర్చబడాలి. అందుకే ఆయన Self Sacrifice చేశాడు. మరి నీవు దేవుణ్ణి, సంఘాన్ని ప్రభు ఎదుట నిలవబెట్టడంలో నీవు ఒక కారణంగా ఉంటున్నావా లేకపోతే ఆటంకంగా ఉంటున్నావా? నిన్ను నీవే ప్రశ్న వేసుకో. నాలుగవదిగా, ప్రభు ఎందుకు మన కొరకు తన స్వీయ త్యాగం చేశాడు అంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనములో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 23, ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతారు. ఆయనే ఆ పాపాలు మ్రాను మీద మోయటానికి కారణం, ఆయనే తన్ను తాను అప్పగించుకోవడానికి కారణం. న్యాయంగా తీర్పు తీర్చు దేవుడు ఆయనకి అప్పగించుకోవడానికి కారణము మనము స్వస్థత పొందుకోవాలని, నీతి విషయమై జీవించినట్లుగా, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయములో జీవించినట్లుగా ఆయనే శరీరములో మన పాపాలు మోసుకున్నాడు. ఆయన పొందిన ఆ దెబ్బల చేత మనం ఇప్పుడు స్వస్థత పొందుకుంటున్నాం. న్యాయ తీర్పును తీర్చే దేవుడు నీవు నీతి కలిగి జీవించడానికి, నీ జీవితంలో స్వస్థత కలగటానికి ఆయన తనకు తానుగా బలిదానంగా తన ప్రాణాలు అర్పించాడు, స్వీయ త్యాగము చేశాడు. ఈరోజు మనం అలాంటి స్వీయ త్యాగాన్ని గుర్తించాలి ప్రియులారా. నీకు స్వస్థత ఇవ్వటానికి, నీ జీవితాన్ని నిలబెట్టడానికి, నువ్వు నిత్యము జీవించటానికి ఆయన సిలువలో తన ప్రాణాలను తనకు తానే అప్పగించుకొనెను. మరి ఏ విధంగా మనం ఆ త్యాగాన్ని గుర్తిస్తా ఉన్నాం? ఆ బలిదానాలను మనం గుర్తిస్తా ఉన్నాం? ప్రభు నీ కొరకు స్వీయ త్యాగం, Self Sacrifice చేసినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని, యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ప్రభు కొరకు మనం జీవించే వారు ఉండాలి. ఐదవది, చివరిగా ప్రజలందరి పాపముల కొరకు ఆయన ఒక్కసారే సిలువలో తన ప్రాణాలను బలిగా తనకు తానే అప్పగించుకొనెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 28వ వచనం, ధర్మశాస్త్రము బలహీనత గల మనుష్యులను యాజకులనుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులను అర్పింపవలసిన అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను. తన్ను తానే బలిగా అప్పగించుకున్నాడు. ప్రతి ఒక్కరి యొక్క పాపముల కొరకు, ప్రతి ఒక్కరి యొక్క శాపాన్ని తొలగించడానికి, ఆయన మానవులందరినీ రక్షించటానికి ఒకసారి తన్ను తాను బలిగా అర్పించుకున్నటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. మరి నీవు ప్రభువు కొరకు ఏం చేయగలుగుతున్నావు? మనం ఒక సేవకుని జ్ఞాపకం చేసుకోవాలి ఈ సమయంలో. నిర్గమకాండము 32వ అధ్యాయము 30 నుండి 35 వచనాలు మనం చూస్తే, తన ప్రజల కొరకు ఆయన తన పేరును కూడా జీవగ్రంథంలో తీసేయమన్నాడు. తన్ను తాను ఏ విధమైనటువంటి త్యాగం చేశాడో చూడండి అక్కడ. Self Sacrifice అంటే పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథంలో తన పేరును తీసేసుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు తన ప్రజల కొరకు. నిర్గమకాండం 32వ అధ్యాయం 30 నుండి 35 వచనాల్లో 33వ వచనం, అందుకు యెహోవా 32వ వచనం, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాననిను. అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపం చేశారు, వారిని నేను ఏం చేస్తాను చూడు అనేటువంటి ఆ పరిస్థితుల్లో మోషే దేవునితో బతిమాలుతా ఉన్నాడు. ఈరోజు మనమందరం అలాంటి త్యాగము మన ప్రజల పట్ల, మన కుటుంబం పట్ల మనం చేయగలగాలి. వారి రక్షణ కొరకు మనం ప్రార్థించగలగాలి. ఎందుకంటే మనము కృపచేత రక్షింపబడ్డాం. మనము మన గొప్పతనం కాదు, గొప్పతనమే కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదివితే అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉన్నప్పుడు క్రీస్తు తన మహాకృప చేత మిమ్మలను రక్షించెను. క్రీస్తు తన మహాకృప చేత మిమ్మలను రక్షించెను అనే మాటను మనం అక్కడ చాలా స్పష్టంగా మనం చదవగలుగుతూ ఉన్నాము. ప్రియులారా చూడండి, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన యెడల చూపిన తన మహా ప్రేమ చేతను మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. కృపచేతే ఆయన ఎంతో కృప మన ఎడల చూపించాడు కాబట్టే తనకు తానుగా సిలువలో ప్రాణాలు అర్పించగలిగాడు. ఆయన చూపిన మహాకృప, దేవుని యొక్క గొప్ప కృపను మనం పొందుకున్న వారంగా ఉండాలి. 108వ కీర్తన 4వ చరణములో కూడా ప్రభు అదే చెప్తున్నాడు. ఆయన కృప, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. అటువంటి కృప కలిగిన దేవుడు నీ కొరకు నా కొరకు మన మీద ఆయన ఆ చూపిన ప్రేమను మనము నిరర్ధకం చేయకూడదు. స్వీయ త్యాగాన్ని మనం గుర్తించిన వారంగా ఉండాలి. మనము మన తోటి వారిని, మన కుటుంబాన్ని, అనేకులను రక్షించటంలో మనము పాలిభాగస్తులుగా ఉండాలి. ప్రియులారా, న్యూ హైబ్రిడిస్ అనేటువంటి ద్వీపంలో, అదే మాత్రం కాకుండా అనీవా అనేటువంటి ద్వీపంలో, ఠానా అనే ద్వీపంలో ప్రభు కొరకు హతసాక్షి అవ్వడానికి కూడా సిద్ధపడి అనేక ఆత్మను రక్షించాలని చెప్పి, నేను చనిపోయినా తర్వాత నా శరీరాన్ని ఎలాగో పురుగులు తింటాయి, నేను సువార్త నిమిత్తం వెళ్ళి నరమాంస భక్షకులతో నేను చంపబడి వారు నన్ను తింటే తప్పేంటి అని సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ప్రభు కొరకు సేవ చేయడానికి వెళ్ళిన జాన్ జీ ప్యాటర్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. 1824 స్కాట్లాండ్లో జన్మించిన ఆయన చిన్నప్పటి నుంచి కూడా ప్రార్థనాపరుడిగా ఉన్నాడు. చిన్న వ్యాపారం చేసుకునే కుటుంబం ఆ కుటుంబం. 12 సంవత్సరాల వయసులో ప్రభు రక్షణలోకి వచ్చి గ్రీకు, లాటిన్ నేర్చుకుని, వేదాంత విద్యను నేర్చుకుని న్యూ హైబ్రిడిస్ అనేటువంటి నరమాంస భక్షకులు ఉన్నటువంటి ద్వీపానికి వెళ్ళి 1857లో అక్కడికి వెళ్ళి అక్కడ నుండి టానా అనేటువంటి ద్వీపంలో ఆయన అక్కడ పరిచర్య చేస్తుండగా తన భార్య, చిన్న బిడ్డ చనిపోతారు. అనీవా అనే ద్వీపానికి వెళ్తాడు. అక్కడ వారందరూ నరమాంస భక్ష అనేక సార్లు ఆయన చంపటానికి ముందుకొస్తే దాని నుండి తప్పింపబడి వారందరి కొరకు ఒక బావిని తవ్వుతాడు. ఎప్పుడైతే నీళ్లు వస్తాయో, మంచినీళ్లు, దాన్ని బట్టి కొద్దిగా వారిలో చలనం కలిగి వారు అతనిని ఏమీ చేయకుండా అతన్ని దేవుడిగా పూజించడం ప్రారంభిస్తారు. అప్పుడు ఆయన క్రీస్తును దేవునిగా వారికి పరిచయం చేస్తాడు. నమాకై అనేటువంటి ఒక ఆయన రక్షణ పొందుకుంటాడు మొదట. దాని తర్వాత 7 మైళ్ళు 2 మైళ్ళు వెడల్పు, 7 మైళ్ళు పొడవు 2 మైళ్ళు వెడల్పు కలిగిన ఆ ద్వీపంలో ఉన్న మొత్తం అందరూ కూడా రక్షణ పొందుకుని దేవుని రాజ్యంలోనికి వారు చేర్చబడతారు. ఆయన ఎంతో త్యాగభరితం. తన భార్యను కోల్పోయాడు, తన బిడ్డను కోల్పోయాడు, తన జీవితం అంతా కోల్పోయి తన ప్రాణాలైనా పోగొట్టుకున్నా పర్వాలేదని వారిని రక్షించడానికి వెళ్ళి వారందరినీ రక్షిస్తాడు. ఈరోజు ప్రియులారా, స్వీయ త్యాగం ప్రభు నీ కొరకు చేశాడు. నీవు ఆ ప్రభు విషయములో నీ పొరుగువానికి, నీ కుటుంబానికి క్రీస్తు సువార్తను ప్రకటించడంలో, రక్షించడంలో నీవు స్వీయ త్యాగం చేసేవానిగా ఉండాలి. అలాంటి గొప్ప త్యాగము ప్రభు మనల్ని చేయడానికి గల కారణం, మన ఎడల చేయడానికి కారణం అన్ని నామాల కన్నా పైనామంగా ఆయన నామము ఉంచుకోవడానికే. అలా చేశాడు కాబట్టే ఆయన హెచ్చింపబడ్డాడు. ఈరోజు నీవు నేను మనమందరం దేవుని కొరకు మన ప్రాణాలు త్యాగం చేయగలిగితే, ఎవరైతే నా సువార్త నిమిత్తము ప్రాణాలు త్యాగం చేస్తారో, సువార్త నిమిత్తం ఎవరైతే ఈ దేవుని సన్నిధిలో బలిదానాలు చేయగలుగుతారో అలాంటి వారిని దేవుడు వెయ్యేండ్ల పరిపాలనలో ఉంచుకోగలుగుతారు. వారు మరలా దానిని పొందుకోగలుగుతారు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా ప్రభు సన్నిధిలో ఆ విధమైనటువంటి గొప్ప పరిచర్య, స్వీయ త్యాగాన్ని మనం చేయగలగాలి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 4వ వచనంలో జ్ఞాపకం చేయబడతా ఉన్నది, దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమే తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమే దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారందరూ వారు బ్రతికిన వారే 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. స్వీయ త్యాగం చేశారు ప్రభు కొరకు. వారందరూ వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటున్నారు. మరి మన కొరకు స్వీయ త్యాగం చేస్తున్న క్రీస్తును తండ్రైన దేవుడు అత్యున్నతమైన నామముగా హెచ్చించాడు. నీవు క్రీస్తు కొరకు స్వీయ త్యాగం చేస్తే వెయ్యేండ్ల పరిపాలనలో ప్రభు నిన్ను ఉంచుతాడు. అట్టి కృపా రక్షణ ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, మా అందరి కొరకు, మా అందరి రక్షణ కొరకు స్వీయ త్యాగం చేసిన యేసు ప్రభువుని మేము నమ్మాం. ఆయన పోలికను కలిగిన వారంగా అనేకులను నీలో నడిపించే కృప మాకు దయచేయండి. సంఘాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.